మూడోసారి ఛాంపియన్ ట్రోఫీ చేజిక్కించుకున్న టీమిండియాకు భారత క్రికెట్ నియంత్రణ మండలి భారీ నజరానా ప్రకటించింది. ఇటీవల దుబాయ్ వేదికగా జరిగిన టోర్నీలో రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా అజేయంగా కప్పు కైవసం చేసుకుంది. ఫైనల్లో న్యూజిలాండ్ను చిత్తు చేసి ట్రోఫీ చేజిక్కించుకుంది. దీంతో జట్టు సభ్యులకు బీసీసీఐ యాభై ఎనిమిది కోట్ల రూపాయల నగదు బహుమతి అందించనుంది. ఛాంపియన్ ట్రోఫీలో విజేతగా నిలిచిన టీమిండియాకు ఐసీసీ పంతొమ్మిది కోట్ల యాభై లక్షల ప్రైజ్ మనీ అందించగా, ఇప్పుడు దానికి మూడింతల ప్రైజ్ మనీని మన బోర్డే ఇవ్వనుంది. రోహిత్ శర్మ నాయకత్వంలోని భారత్ జట్టు టోర్నీ ఆసాంతం ఆధిపత్యం ప్రదర్శించిందని, ఒక్క ఓటమి కూడా లేకుండానే కప్ కైవసం చేసుకుందని బోర్డు అధ్యక్షుడు రోజర్ బిన్నీ అన్నారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాపై విజయాలతో తుది పోరుకు చేరిన టీమిండియా ఫైనల్లో మరోసారి న్యూజిలాండ్ను ఓడించి కప్పు గెలుచుకుందని గుర్తు చేశారు. గతేడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన టీమిండియాకు ఏడాదిలో ఇది రెండో ఐసీసీ ట్రోఫీ. ఆటగాళ్ల నిబద్ధతను గుర్తించి ప్లేయర్లు, సహాయ సిబ్బందికి నగదు బహుమతి ఇవ్వాలని నిర్ణయించినట్లు బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ అన్నారు.